AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కుతున్న తిప్పాయపల్లి కార్యదర్శి. ఈయన మోనార్క్, ఎవరి మాట వినడు. గతంలో ఈయనపై పలు ఆరోపణలు, ఫిర్యాదులు. రామగుండం నగర రామగుండం నగర మేయర్పై అవిశ్వాసానికి ముహూర్తం ఖరారు. వడ్డించాలంటే వడ్డీకి తేవాల్సిందే. మధ్యాహ్న భోజన కార్మికుల కష్టాలు. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మనం ఒక్కసారి చూసినట్టయితే ఈరోజు ప్రధాన వార్తలలో ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కుతున్న తిప్పాయపల్లి కార్యదర్శి. ఈయన మోనార్క్, ఎవరి మాట వినడు. గతంలో ఈయనపై పలు ఆరోపణలు, ఫిర్యాదులు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. తిప్పాయపల్లి కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి బుచ్చయ్య గారిపై వచ్చినటువంటి యొక్క ప్రధాన ఆరోపణలు. అయితే మనము రాష్ట్ర ప్రభుత్వము నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నూతనంగా ఏర్పడ్డది. అయితే ఈ గ్రామ పంచాయతీ పాలక వర్గాల సమయంలో పూర్తవుతున్న సందర్భంలో కూడా నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా దాంట్లో భాగంగా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో పలు గ్రామాలలో అంటే మండల అధికారుల ఆదేశాలకు అనుగుణంగా, జిల్లా అధికారుల ఆదేశాలకు అను అనుగుణంగా, రాష్ట్ర స్థాయి అధికారుల ఆదేశాలకు అనుగుణంగా గ్రామ సభలు నిర్వహించి, అయితే దానికి ఆదేశాలకు అనుగుణంగా తిప్పాయపల్లి గ్రామంలో మధ్యాహ్నము గ్రామ సభ నిర్వహించాల్సి ఉండగా మధ్యాహ్నము గ్రామ సభ నిర్వహించి గ్రామ గ్రామ ప్రజలకు సమాచారాన్ని అందించి గ్రామ ప్రజలతోటి గ్రామ సభ నిర్వహించే యొక్క గ్రామంలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలపై రానున్న రోజులలో ప్రణాళికను సిద్ధం చేసి ఉన్నత అధికారులకు పంపించాలి, ప్రభుత్వాలకు పంపించాల్సింది ఉండే. అయితే వారు ఈ యొక్క ఆదేశాలను తుంగలో తొక్కి, అంటే మండల స్థాయి అధికారులకు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈ యొక్క సభకు కూడా, ఈ యొక్క సభ సమావేశాలకు కూడా స్పెషల్ ఆఫీసర్ల నియామకము జరిగినప్పటికి కూడా వారికి కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కి ఉదయం పూట ఎవరికి సమాచారం ఇవ్వకుండానే ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టు చేసి ఏర్పాటు చేసినట్టు చేసి ఒక తొందరగానే ఆ సమావేశం కూడా ప్రజలు ఎవరు కూడా ఆ సమావేశానికి హాజరు కాకుండా ప్రజలకు సమాచారం, గ్రామ ప్రజలకు సమాచారం ఇవ్వకుండా కేవలం గ్రామ పంచాయతీ సిబ్బందితో పాటు అదేవిధంగా అంగన్వాడీ సిబ్బంది మాత్రమే అక్కడ హాజరు కావడం జరిగింది. ఆ సమావేశంలో కూడా వారు కేవలం ఆదాయ వ్యయాలు మాత్రమే చెప్పి సభను యొక్క ముగించినట్టు వారు ప్రకటించడం జరిగింది. అయితే వీరిపై పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో కూడా అనేక ఉన్నత స్థాయి అధికారులకు, జిల్లా అధికారులకు కూడా అనేక ఫిర్యాదులు చేయడం జరిగింది. ఈయనపై పలు ఆరోపణలు ఏంటంటే ఈయన ఎవరి మాట వినడు, మండల స్థాయి అధికారులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, పలు సూచనలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలపై కావచ్చు, అనేక విధాలుగా ప్రభుత్వ కార్యక్రమాలపై కూడా ఎన్నో రకాల ఆదేశాలు ఇచ్చినప్పుడు అవి ఏవి కూడా పాటించాడు ఇతను. అయితే గ్రామ ప్రజలు కూడా ఎవరైనా తన వద్దకు వచ్చి ఆ గ్రామ సమస్యలపై, గ్రామ అభివృద్ధిపై చర్చిస్తే వారిపై దురుసుగా ప్రవర్తించే ప్రవర్తిస్తారని పలు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా ఈయనపై కూడా ఉన్నత స్థాయి అధికారులకు, జిల్లా కలెక్టర్ కావచ్చు, డిపిఓ కావచ్చు, డిఎల్పిఓ కావచ్చు, మండల స్థాయి అధికారులకు అనేక విధాలుగా అనేక రూపంలో కూడా గ్రామ ప్రజలు ఈయనపై పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది, ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది లిఖితపూర్వకంగా. అయినప్పటికీ కూడా ఈయనపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఇప్పటి వరకు కొంత గ్రామ ప్రజలలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈయన ఉన్నత స్థాయి అధికారులను కొంతమందిని, అంటే ఒకరిద్దరు అధికారులను, ఉన్న జిల్లా స్థాయి అధికారులను, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ముఖ్యంగా ఆ జిల్లా స్థాయి అధికారులను ఈయన ఆ తనకున్నటువంటి పరిచయాలతోటి, తనకున్నటువంటి ఆ చతురతతో తను వారిని మన్నన చేసుకొని, ఆ వారిని మక్కువన చేసుకొని, వారిని లొంగ తీసుకొని కూడా వీరిని పై చర్యలు తీసుకోకుండా పలు జాగ్రత్తలు పడుతూ ఉన్నారు. వీరిని ఇక్కడ ఆ వీరి చలామణి చేయడం జరుగుతూ ఉందని కూడా వారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీరు పూర్తి స్థాయిలో సమయాన్ని గ్రామంలో వెచ్చించారు. అంటే పూర్తి స్థాయిలో విధులు ఇక్కడ గ్రామంలో నిర్వహించారు. వీరు ఎప్పుడో ఒకసారి వస్తారు, కాసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. అంటే మా ఉదయం వచ్చి సాయంత్రం పూట వరకు మాత్రం గ్రామంలో ఉండరు అనేది గమనార్హం. ఎంపీడీఓ గారు కూడా స్వయంగా నిన్నటి రోజున వారు శుక్రవారం రోజు ఖచ్చితంగా వారికి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత వారు గ్రామ పంచాయతీ వద్దకు గ్రా గ్రామంలోకి వారు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలోకి వచ్చినా కూడా వారు గ్రామంలో విధులు నిర్వహిస్తలేరు అని కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలుసుకున్నారు. ఆ మండల అధికారి కూడా దీనిపై స్పందించడం జరిగింది. మరి ఇప్పటికైనా ఈయనపై వచ్చిన ఫిర్యాదులు, గతంలో వచ్చిన ఫిర్యాదులను కావచ్చు, ఈ రోజు జరిగినటువంటి ఆ ఈ యొక్క వీరు చేసినటువంటి విధుల నిర్లక్ష్యంపై కావచ్చు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని ఇప్పుడే ఇక్కడైనా గ్రామ ప్రజలు కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా జిల్లా అధికారులు, మండల అధికారులు వెంటనే స్పందించి ఈయనపై తగు చర్యలు తీసుకోవాలి. ఏ అధికారి అయినా కూడా కొడిమ్యాల మండలంలో పంచాయతీ కార్యదర్శులు కావచ్చు చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు మిగతా గ్రామాలలో, కానీ ఇక్కడ మాత్రం ఈ విధంగా ఉన్నది వింత పరిస్థితి ఏర్పడుతుందని తిప్పాయిపల్లి గ్రామంలో అని గ్రామ ప్రజలు వాపోతా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికైనా మండల అధికారులు, జిల్లా అధికారులు వెంటనే స్పందించి దీనిపై తగిన చర్యలు తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా గ్రామ ప్రజలు కోరుతా ఉన్నారు. మరి స్పందిస్తారా లేక మళ్ళీ గతంలో జరిగిన విధంగానే ఫిర్యాదులను పక్కన పెట్టి ఈ వచ్చిన ఆరోపణలు పక్కన పెట్టి ఆయనకే మద్దతు తెలియజేస్తారా, మరి ఆయనకే సపోర్ట్ చేస్తారా? మీరు ఈ విధంగానే చేయండి, ప్రజలపై దురుసుగా ప్రవర్తించండి, మీరు విధులకు హాజరు కాకుండా పర్లేదు, మీరు విధులపై నిర్లక్ష్యం చేసినా పర్లేదు, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీకు మద్దతుగా ఉంటామని జిల్లా అధికారులు మరొకసారి వారికి సపోర్ట్ చేసి వారిని ఈ విధంగానే ప్రోత్సహిస్తారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. మరి చూద్దాం, మరి ఉన్నత స్థాయి అధికారులు, జిల్లా అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారో, వీరిపై వచ్చిన ఆరోపణలపై స్పందిస్తారా లేరా అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం కూడా ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, మధ్యాహ్న భోజన కార్మికుల గురించి వడ్డించాలంటే వడ్డీకి తేవాల్సిందే. మధ్యాహ్న భోజన కార్మికుల కష్టాలు, పెరిగిన ధరలతో బ్రతుకు బరువు. గత ఆరు నెలల నుంచి కూడా వారికి ఎలాంటి బిల్లులు రాకపోవడము, జీతాలు రాకపోవడము వారు బాధాకరమైన విషయము. అంటే మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఉంది ఇది. ఎందుకంటే మనము మధ్యాహ్న భోజనం అంటే పాఠశాలలో విద్యను అభ్యసించేటువంటి పిల్లలకు విద్యా